హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మన సుభాష్ నగర్లో ఉన్నటువంటి అంబాబాయి టెంపుల్ను చూపెట్టబోతున్నాను మీ అందరికీ. ఎందుకు చూపెట్టబోతున్నాను అంటే ఈ అంబాబాయికి ఒక చరిత్ర ఉంది. జగదాంబ సేవా సమితి అని చాలా ఏండ్ల కిందట, దాదాపు నేనుండి దాదాపు చూడబట్టి ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ నుండి అయితే చూస్తూ ఉన్నాం. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఇట్లా ఉంది చూసారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతకంటే డేంజర్గా ఉంటుండే పరిస్థితి. అటువంటి పరిస్థితులనే ఇక్కడ నుండి అంబా భవానీని తీసుకుపోయి అక్కడ మన సుభాష్ నగర్ సర్కిల్ ఉంటుంది కదా, అక్కడ సర్కిల్లో నిలబెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇందులోనే పెట్టడం జరుగుతుంది. ఇది చరిత్ర అన్నమాట. ఈ చరిత్ర గురించి మీకు తర్వాత ఒకరిని ఇంటర్వ్యూ చేశాను, ఆ చరిత్ర తర్వాత చెప్తాను. ప్రజెంట్ ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నానంటే మనకి ఇంకో రెండు రోజులల్లా అమ్మ మన మందిర మందిరంలోకి రాబోతా ఉంది, మనం వేసినటువంటి మండపంలోకి రాబోతా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అమ్మ ఎలా ఉంది అనేటువంటిది ఈ వీడియోలో నేను చూపెట్టడానికి మీ అందరికీ ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఒకసారి నేనైతే ఈ లొకేషన్ ఒకసారి అయితే చూసుకోండి. ఇటు వెనక దిక్కు అన్నమాట. ఇది అంతా సాఫ్ చేస్తారు ఇక. ఇక్కడనే అన్నదాన కార్యక్రమం అన్ని కూడా ఉంటాయి లాస్ట్ లాస్ట్ పుణ్యం రోజున. మీ అందరికీ గుడి ఎలా ఉంది, వాతావరణం ఎట్లా ఉంది అన్నటువంటి సుభాష్ నగర్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేటువంటి చూపెడతా. ఫస్ట్లో మన అంబాబాయి టెంపుల్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా ఉంది అనేటువంటిది ఒకరిని ఇంటర్వ్యూ చేశాను. వాళ్ళు మొత్తం అద్భుతంగా చెప్పారు. అదేంటంటే ఇక్కడ ఇక్కడికి రావడానికి కూడా భయపడే వాళ్ళట, అటువంటి సిచ్యువేషన్ ఉండే అన్నమాట. అటువంటి సిచ్యువేషన్లో కూడా ఈ మాతని ఇక్కడ ప్రతిష్ఠించి చేసినటువంటి చరిత్రలో కొందరు వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తులందరూ వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూ చేశాను. అవన్నీ వీడియోలు కూడా మీకు అందరికీ వస్తాయి. ప్రజెంట్ అయితే నేను మన అంబాబాయి టెంపుల్ ఉన్నటువంటి అమ్మవారు ఎలా ఉంది అనేటువంటిది ఒకసారి మీకు చూపెట్టబోతా ఉన్నాను. ఒకసారి let's see watch. మీ అందరూ కూడా గుళ్ళోకి ఎంటర్ అయ్యాను అనమాట. ఒకసారి మీరు అందరు చూసుకోవచ్చు. లోపలికి ఎంటర్ అయ్యి మొత్తం మీకు అందరికి చూపెడతాను. ఒకసారి చూడండి, మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మన అమ్మవారు ఇందులోనే ఉంటుంది. మనం అక్కడ ఇక్కడ రెండు అమ్మవార్లు ఉంటారు అన్నమాట. ఒక అమ్మవారు మాత్రం ఎప్పటికీ ఇందులోనే ఉంటుంది. ఇంకో అమ్మవారిని మాత్రమే మనం ఒకసారి చూడండి. ఈ అమ్మవారు ఎప్పటికీ ఇందులోనే ఉంటుంది. ఇంకో అమ్మవారిని మాత్రమే మనం తీసుకెళ్లి పూజిస్తాం అన్నమాట. ఒకసారి ఆ అమ్మవారిని కూడా మీకు చూపెడతాను. ఒకసారి వెనకాలకి వెళ్ళి రౌండ్ వేసుకుని ఒకసారి చూద్దాం ఎట్లా ఉంది వాతావరణం అనేటువంటిది. ఇది మన లోపల వెనక అమ్మవారి వెనక గుడి గుడి వెనక సంధిలో అన్నమాట. ఒకసారి మీరు చూసుకోండి. ఇక్కడ వాటర్ ట్యాంకు అన్ని ఇదంతా ప్లేస్ మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఫస్ట్ ఎట్లున్నా అంటే చెట్లు అవి ఇవి చాలా ఉంటుండే, అప్పుడు భయపడుతుండే అన్నమాట రావడానికి కూడా. ఇది చాలా చరిత్ర కలిగినటువంటి చెట్టు. ఈ రాయి చెట్టుని చూసారా? నేను చాలా చిన్నప్పటి నుండి మాత్రం ఈ చెట్టుని చూస్తున్నాను. ఇక్కడ ఒక రూమ్ ఉంటుండే, ఇందులో కొందరు వ్యక్తులు కూడా ఉంటుండే అప్పట్లో. అదంటే ఒక చరిత్ర అన్నమాట. మేమందరం ఆడుకుందాం ఇక్కడికి వచ్చి. అప్పటి లోపల ఇంత అనిపించలేదు. ఇప్పుడు చాలా ఫేమస్ అయింది సుభాష్ నగర్ అంబాబాయి అంటేనే మొత్తం సిరిసిల్లాలో తెలియని వాళ్ళు లేరు, అంతగా ఫేమస్ అయింది. ఇప్పుడు మీ అందరికి కూడా మెయిన్గా చూపెట్టబోతున్నాను మన అమ్మవారిని. మాత చూడండి, మాత మాత ఇందులోనే ఉంది. ఇంకా రెడీ కాలేదన్నమాట. మొత్తం నగలు అలంకరణలతోటి ఎట్లా విశ్వరూపంతో వస్తుందో భక్తులను దీవించడానికి మీ అందరికీ ఒకసారి ముందుకెళ్ళి చూపెడతా అన్నమాట. ఇందులోనే ఉంటుంది మన అమ్మవారు. ఒకసారి చూసారా? ఒకసారి ఆలయం పోయి మీకు చూపెడతాను, ఒకసారి రండి.
మొత్తం అంటే అమ్మవారు ఎలా ఉంటుందంటే మీరు చూస్తే ఒక్కసారి పర్సన్ అయిపోవాలి. ఇప్పుడున్న రూపం వేరన్నమాట, అప్పుడు వచ్చేటువంటి ఒక రూపం వేరే ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఒక్కసారి నేను అమ్మవారు ఇంకా అలంకరణలు ఇంకా అలంకరణలు చేసుకోలేదు. అలంకరణ అయిన తర్వాత ఎంత బ్రహ్మాండంగా కనిపిస్తారు, మనందరికి అంత బ్రహ్మాండంగా దర్శనమిస్తారు. మన మండపంలోకి వచ్చేయడానికి చాలా చాలా అంటే చాలా టైం ఏం లేదు. రెండు రోజుల్లో మన అమ్మవారు మన మండపంలోకి వచ్చేస్తున్నారు. మీరందరూ కూడా మీ అందరికీ దర్శనాలు ఇవ్వడానికి అమ్మవారు సిద్ధమవుతుంది ఫ్రెండ్స్.